కూడా ఇక్కడ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ 28 మంది ఉన్నారు. అంటే టోటల్ గా నోటాతో కలుపుకుంటే 29 మంది ఉన్నారు. దానికి కూడా 2 బ్యాలెట్ యూనిట్లు వస్తాయి. సో అసెంబ్లీకి 2 బ్యాలెట్ యూనిట్లు, పార్లమెంట్కి 2 బ్యాలెట్ యూనిట్లు ఉంటాయి. ఆల్రెడీ కమిషనింగ్ అయిపోయింది కాబట్టి 2 బ్యాలెట్ యూనిట్లని మేము సిద్ధపరచుకొని ఉన్నాము. మీరు కనెక్ట్ చేసే సమయంలో BU2 ఏదైతే బ్యాలెట్ యూనిట్ 2 ఉందో ఆ 2ని ఒకటితో అనుసంధానం చేయాలి. Ballot unit 2 to ballot unit 1, ఆ తర్వాత VVPAT, ఆ తర్వాత control unit. BVC ballot unit, VVPAT, control unit. ఈ యొక్క సీక్వెన్స్ ప్రకారం మనకి 2 బ్యాలెట్ యూనిట్లు ఉంటాయి కాబట్టి పార్లమెంట్కి, అసెంబ్లీకి వాటిని అనుసంధానం చేసేటప్పుడు ballot unit 2 to ballot unit 1, ఆ తర్వాత VVPAT, ఆ తర్వాత కంట్రోల్ యూనిట్. దయచేసి అన్ని కూడా కనెక్షన్స్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఆన్ చేయాలి. కనెక్షన్ సరిగ్గా ఇవ్వకుండా ఆన్ చేస్తే ఎర్రర్ చూపిస్తుంది. కనుక దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు అన్ని కనెక్షన్స్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఆన్ చేయండి. అప్పుడు మాత్రమే ఈవీఎంలో ఎటువంటి ఎర్రర్ లేకుండా ఉంటుంది. సరిగ్గా కనెక్షన్స్ ఇవ్వకుండా ఒకటిచ్చి ఒకటి ఇవ్వకుండా ఆన్ చేస్తే డెఫినెట్ గా ఎర్రర్ వస్తుంది, రీప్లేస్మెంట్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా రీప్లేస్మెంట్ మాక్ పోల్ జరిగే సమయంలో రేపు ఉదయం 5:30 గంటలకి మీరందరూ కూడా మాక్ పోల్ నిర్వహించాల్సి ఉంటుంది. మాక్ పోల్ నిర్వహించే సమయంలో ఏదైనా యూనిట్లో కనుక ప్రాబ్లం తలెత్తితే ఆ సంబంధిత యూనిట్ మాత్రమే మార్చాల్సి ఉంటుంది. సపోజ్ సియులో ప్రాబ్లం వస్తే కంట్రోల్ యూనిట్ ని మార్చాల్సి ఉంటుంది. VVPAT లో సమస్య వస్తే VVPAT మార్చాల్సి ఉంటుంది. బ్యాలెట్ యూనిట్ లో సమస్య వస్తే బ్యాలెట్ యూనిట్ ని మార్చాల్సి ఉంటుంది. అది మాక్ పోల్ సమయంలో. కానీ యాక్చువల్ సమయంలో ఎప్పుడైతే యాక్చువల్ గా పోల్ స్టార్ట్ అవుతుందో, ఎప్పుడు అది రేపు ఉదయం 7 గంటల తర్వాత యాక్చువల్ పోల్ సమయం స్టార్ట్ అయినప్పుడు అప్పుడు కనుక కంట్రోల్ యూనిట్ లో సమస్య తలెత్తితే మొత్తం యూనిట్నే మార్చాల్సి ఉంటుంది. యాక్చువల్ పోల్ స్టార్ట్ అయిన తర్వాత ఏదైనా యూనిట్ లో సిబ్బంది సమస్య తలెత్తితే ఆ యూనిట్ కనుక కంట్రోల్ యూనిట్ అయినట్టయితే మొత్తం యూనిట్ మొత్తాన్ని మార్చాల్సి ఉంటుంది. అది కాని పక్షంలో VVPAT అయితే కేవలం VVPAT ను మాత్రమే మార్చాల్సి ఉంటుంది. యాక్చువల్ పోల్లో కూడా VVPAT లో సమస్య తలెత్తినట్టయితే కేవలం VVPAT ను మాత్రమే మారిస్తే సరిపోతుంది. కాకపోతే ఒక ఓటు మాక్ పోల్ చేయాల్సి ఉంటుంది. సో ఇవి ప్రధానమైన బ్యాలెట్ యూనిట్, కంట్రోల్ యూనిట్, VVPAT కి సంబంధించిన ప్రధానమైన అంశాలు. మనకి 2 బ్యాలెట్లు ఉన్నట్టు తెలియజేశాను. BU2 to BU1, BU1 to VVPAT, VVPAT to control unit. So ఇది సీక్వెన్స్. ఈ సీక్వెన్స్ లో మాత్రమే మనం కనెక్ట్ చేయాలి. అన్ని కనెక్షన్స్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే కంట్రోల్ యూనిట్ ఆన్ చేయండి. నడుమధ్యగా సగం చేసి సగం చేయకుండా ఆన్ చేస్తే ఎర్రర్ వస్తుంది.
మీకేదైనా సమస్య వచ్చినప్పుడు కంట్రోల్ యూనిట్లో కానీ బ్యాలెట్ యూనిట్లో కానీ సమస్య వచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేసి వెంటనే మీరు తెలియజేయాల్సిన వారు ఎవరంటే మీ యొక్క సెక్టర్ ఆఫీసర్. కనుక దయచేసి ప్రతి ఒక్క పీఓ కూడా మీ యొక్క సెక్టర్ ఆఫీసర్ ఫోన్ నెంబర్ని తీసుకోవాలి. మీ యొక్క సెక్టర్ ఆఫీసర్తోనే టచ్లో ఉండాలి. మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు వెంటనే తెలియజేయాల్సిన అధికారి ఎవరంటే మీ యొక్క సెక్టర్ ఆఫీసర్ మాత్రమే.